అందరికీ నమస్కారం. కరెక్ట్గా సంవత్సరం కింద ఇదే వేదిక మీద దమ్కీ సినిమా అప్పుడు వచ్చిన యంగ్ టైగర్, మళ్ళీ ఆ వైబ్ని ఇక్కడ చూస్తున్నాము. నేను నా సోషల్ మీడియాలో రాసేటప్పుడు అందరికీ క్రోధినామ సంవత్సరం ప్రారంభమైతే నాకు మాత్రం తారక రామనామ సంవత్సరం ప్రారంభమైందని. ఎందుకంటే ఆ రోజు ఈ వేదిక మీద నుంచి నా పాటలు ఎంతో ఇష్టమని తారక్ గారి, తారక రామారావు గారి, ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్ గారి నోటి నుండి వింటే నిజంగా అది నా జీవితంలో మర్చిపోలేని క్షణం. అది మ్యాడ్లో కళ్ళజోడు కాలేజీ పాప అని రాస్తే చాలా పెద్ద హిట్ చేశారు. అట్లాగే ఈ లడ్డుగాని పెళ్ళి ఈ పాటను కూడా అంతే పెద్ద హిట్ చేశారు. నాకు అవకాశం ఇచ్చిన మా డైరెక్టర్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అట్లాగే మ్యాడ్ గ్యాంగ్ రియల్లీ థియేటర్లో చూస్తుంటే అసలు ఒక్కరు కూడా సీట్లో కూర్చోవట్లేదండి, అంత మ్యాడ్గా ఉంది సినిమా. ఇంత అద్భుతమైన విజయాన్ని అందించినందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ చిత్రంలో రాయడానికి అత్యద్భుతమైన ట్యూన్, ఇంత మాసీ ట్యూన్ ఇచ్చినటువంటి నా మిత్రుడు సంగీత దర్శకుడు మా భీమ్స్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒక్క మాట చెప్పాలి. కరెక్ట్గా 2016 సంవత్సరం మాకు కూడా ఒక మ్యాడ్ గ్యాంగ్ ఉంది. అందరం గీత రచయితలమే, పూర్ణాచారి, దేవ్ పవార్, సురేష్ గంగుల. మేమందరం 2016లో కూర్చొని భీమ్స్ సంగీత దర్శకత్వంలో నలుగురం కలిసి ఒక సినిమాలో రాయాలని 2016లో 9 సంవత్సరాల కింద అనుకుంటే అది ఈ సినిమాలో నెరవేరింది. మేమందరం కూడా ఈ సినిమాలో పాటలు రాయడం జరిగింది. మా మ్యాడ్ గ్యాంగ్ని ఈ మ్యాడ్ గ్యాంగ్లో జాయిన్ చేసినందుకు భయ్యా thank you, thank you so much.
Thank you so much Kasarla Shyam గారు.